Hero Naga Chaitanya, heroine Samantha జీవితం అందరికీ తెరిచిన పుస్తకమే. హీరో నాగ చైతన్యను సమంత ప్రేమించి పెళ్లి చేసుకుంది. నాగ చైతన్య సమంతలు రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్లకే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట అక్టోబరు రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ బెస్ట్ జోడీగా ఉంటారనుకునే లోపే వీరు విడిపోయారు. పెళ్ళైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకొని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే కాదు నాగ చైతన్యదే తప్పని సోషల్ మీడియా వేదికగా ఇష్టం వచ్చినట్లు వాగుతూ మా ఇష్టం వచ్చిన కూతలు కూస్తూ ఉన్నారు. విడాకులపై నాగ చైతన్య ఎప్పుడు మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల విడుదల సమయంలో డైరెక్టుగానే విడాకులపై స్పందిస్తూ వస్తుంది. అప్పుడప్పుడు నాగ చైతన్యను కామెంట్లు కూడా చేసి నిందిస్తుంది. అయితే వారిద్దరూ తిరిగి కలిస్తే చాలా బాగుంటుందని ఆమె అభిమానులు అనుకుంటున్నారు. అయితే సమంతతో విడాకుల తర్వాత నాగ చైతన్య శోభితతో రిలేషన్లో ఉన్నాడు. నాగ చైతన్య శోభితతో ఉన్న బంధాన్ని పెళ్లిగా మార్చుకున్నాడు. ఈ క్రమంలోనే సైలెంట్తోనే ఈ క్రమంలోనే సైలెంట్గా శోభితను రెండో వివాహం చేసుకున్నాడు నాగ చైతన్య. సమంత ప్రస్తుతం ఒంటరిగా ఉంటుంది. ఆమె కూడా ఈ మధ్య రెండవ పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుందని సమాచారం. నాగ చైతన్య ప్రస్తుతం తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ లభించింది. అయితే క్లైమాక్స్లో నాగ చైతన్య అద్భుతంగా నటించాడని ప్రేక్షకులు చెబుతున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఒక యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సమంతతో విడాకులు గురించి నాగ చైతన్య స్పందించాడు. బ్రేకప్ బాధ ఎలా ఉంటుందో తనకు తెలుసని, నేను కూడా అనుభవించానని నాగ చైతన్య చెప్పుకొచ్చాడు. నేను కూడా పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాను. నేను సమంత ఒక్క రాత్రిలో ఈ నిర్ణయం తీసుకోలేదని, విడిపోదామనే పెద్ద విడిపోదామనే ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు ఎన్నిసార్లు ఆలోచించామని, మా నిర్ణయం సరైంది అనుకున్న తర్వాతే మేము ఇద్దరం విడిపోయే మేమిద్దరము ఇష్టపడి విడిపోయామని నాగ చైతన్య తెలిపాడు. విడాకుల తర్వాత ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నామో, తర్వాత ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నామని నాగ చైతన్య పేర్కొన్నాడు. అసలు ఇలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి ఇంతవరకు పరిస్థితి వచ్చే వరకు తెచ్చుకోకూడదు, కానీ అలా చేయాల్సి వచ్చింది. ఏం జరిగినా ప్రతిదానికి ఒక కారణం ఉంటుందని నాగ చైతన్య సమంతతో జరిగిన డైవర్స్ గురించి చెప్పుకొచ్చాడు. కానీ అసలు ఇంతకీ వాళ్ళు ఎందుకు డైవర్స్ తీసుకు తీసుకున్నారో అది మాత్రం ఎప్పుడూ చెప్పట్లేదు నాగ చైతన్య. మరి నాగ చైతన్య సమంత ఎందుకు విడాకులు తీసుకున్నారో, తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్ళే ముందు ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ వీడియోస్ కోసం మళ్ళీ మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a nice day friends.